హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి very tasty, healthy and simple రెసిపీని చూపించబోతున్నానండి. నల్ల నువ్వులతో చిమ్లీ. వీటిని ప్రతిరోజు తినడం వలన ఎముకలు బలంగా ఉంటాయి, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కాల్షియం, ఫైబర్ కంటెంట్, విటమిన్లు అధికంగా ఉన్న ఈ లడ్డూను ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా నువ్వులను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండలో బాగా ఆరిన తర్వాత వీటిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో 1.25 కప్పు వరకు నువ్వులను వేసుకోండి. వీటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా రాదు, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వీటిలో అరకప్పు బెల్లాన్ని వేసుకోండి. గట్టి బెల్లం అయితే తురిమి తీసుకోండి, లేదంటే మిక్సీ చేసేటప్పుడు అంతా సరిగా మిక్స్ అవ్వదు. మీరు తినే తీపిని బట్టి అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బెల్లం అంతా కలిసేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కాచి చల్లార్చిన పాలను ఒక స్పూన్ వేసుకొని 1 లేదా 2 నిమిషాలు గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యి నువ్వుల్లో ఉండే ఆయిల్ బయటికి చిమ్ముతుంది, ముద్దలా మనకి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మరొకసారి ఇదంతా కలిసేలా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఎటువంటి నూనె, నెయ్యి కలపకుండా, పాకం పెట్టకుండా సింపుల్గా ఈజీగా ఇలా లడ్డూలను తయారు చేసేసుకోవచ్చండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ విధంగా లడ్డూలను చుట్టుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్న లడ్డూలను నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నువ్వుల వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్న ఈ చిమ్లీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.